ఆమదాల వలస రైతులు కేవలం పంటలు పండించడమే కాకుండా వాటిని ప్రాసెసింగ్ చేసి గ్రూపులుగా ఏర్పడి మార్కెటింగ్ చేసుకోవడం ద్వారా ఆర్థికంగా లాభపడాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఆమదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం, శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ సంయుక్తంగా నిర్వహించిన కిసాన్ మేళా కార్యక్రమానికి ఆయన గౌరవ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సార్ ఒకసారి ఒకసారి సార్.
జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ తో కలిసి ఆయన యాభైకి పైగా ఏర్పాటు చేసిన వ్యవసాయ ఉత్పత్తుల స్టాళ్లని సందర్శించారు.
ఎంత స్ట్రాంగ్ ఉంది అది?
కార్యక్రమంలో మరో గౌరవ అతిథిగా పాల్గొన్న ఆచార్య ఎన్జీ రంగా విశ్వ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ are Sharada Jayalakshmidevi మాట్లాడుతూ, ప్రతి రైతు కుటుంబం నుంచి ఒక వ్యాపార ఒక వ్యవసాయ ఆధారిత వ్యాపారవేత్త తయారవ్వాలని ఆకాంక్షించారు. ఇందుకోసం కేవీకేలు నిరంతర సాంకేతికతను, శిక్షణని అందిస్తున్నాయని తెలిపారు. వర్సిటీ విస్తరణ సంచాలకులు డాక్టర్ జి శివనారాయణ మాట్లాడుతూ, పెసర సాగులో విలువ ఆధారిత ఉత్పత్తుల ద్వారా వచ్చే లాభాల్ని వివరించగా, పరిశోధన సంచాలకులు డాక్టర్ పివి సత్యనారాయణ సాగులో రైతులు ఎదుర్కొంటున్న సందేహాల్ని నివృత్తి చేశారు.
అది లైఫ్ ర్యామ్.
అది కల్చర్లో వస్తుంది. మనం డైవర్సిఫికేషన్ లో భాగంగా మనం ఇప్పుడు ఈ ఆల్టర్నేటివ్ స్పీసీస్ ప్రమోట్ చేస్తా ఉన్నాం సార్.
సార్ ఒకసారి ఒకసారి సార్. ఎంత స్ట్రాంగ్ ఉంది అది?
ఫాస్ట్ పట్టుకుంటాం.